హలో ఫ్రెండ్స్, నా పేరు Mahesh, శివలీల యూట్యూబ్ ఛానల్. ఇక్కడ వచ్చేసి మనం కుండ్లూరు విలేజ్లో ఉన్నాము, రంగారెడ్డి డిస్టిక్. ఇక్కడ వచ్చేసి మూడు శివలింగాలు ఉన్నాయి. రెండు వచ్చేసి బ్రహ్మసూత్ర శివలింగాలు, ఇంకొకటి వచ్చి కాశీబుగ్గ శివలింగం. శివాలయం దర్శనం అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి మనం. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం మీరు ఎప్పుడైనా విన్నారా? బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని అర్చించిన, అభిషేకించిన కోటి సార్లు చేసినంత పుణ్యం వస్తుంది. ఈ విషయాన్ని శ్రీ చాగంటి గారే చెప్పారు. బ్రహ్మసూత్ర శివలింగాలు అంటే నార్మల్ శివలింగాలు ఉంటాయి, బ్రహ్మసూత్ర శివలింగాలు ఉంటాయి. మనం బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఎట్లా గుర్తుపట్టాలంటే చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. శివలింగం ఇంత దగ్గర ఉండడం మన అదృష్టం అనుకోవచ్చు. శివలింగం ప్రత్యేకత ఇంకొకటి కూడా చెప్పుకోవచ్చు. ఇది శివంబు శివలింగం అండి. శివలింగం దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూసారా, గీతలు కనిపిస్తున్నాయి. ఓన్లీ బ్రహ్మసూత్ర శివలింగం మాత్రమే ఉంటాయి ఈ గీతలని, వేరే శివలింగాలకి ఎక్కడ ఉండవు. చలో అండి, బ్రహ్మసూత్ర శివలింగాన్ని చూశారు కదా. పక్కనే హనుమంతుడు ప్లస్ వినాయకుడు ఇద్దరు కలిసి ఉంటారు. అది వినాయకుడిని కూడా చూద్దాం ఎట్లా ఉండవు. వినాయకుడు హనుమంతుని ఇప్పుడు చూపిస్తున్నాను నేను, చూడండి. ఇంకోటి హనుమంతుడు, పక్కన వినాయకుడు. శివయ్యని, హనుమంతుని, వినాయకుడిని దర్శనం చేసుకున్నాం కదా. మన ఎల్లమ్మ తల్లి కూడా ఇక్కడనే ఉంది, దర్శనం చేసుకుందాం, చూద్దాం రండి. పడకలతోటి ఉంది ఎల్లమ్మ తల్లి ఇక్కడనే. మన ఈ శివలింగం గుడిలోనే పక్కన వినాయకుడు పెట్టారు కమిటీ సభ్యులు. వినాయకుడు కూడా ఎలా ఉండో ఏంటో మనం చూద్దాము రండి. ఇక్కడ పక్కకే నవగ్రహాలు ఉన్నాయండి. చూ దర్శనం చేసేసుకొని మనం సెకండ్ టెంపుల్కి వెళ్దాం, శివాలయానికి. గుంటూరులో ఉన్న రెండో శివాలయం దగ్గరకు వచ్చామండి మనము. రెండవ బ్రహ్మసూత్ర శివలింగం అండి. స్టార్ట్ చేయండి.
ఇది కాకతీయుల కాలం నాడు నిర్మాణం చేసినటువంటి ఆలయం. చాలా అరుదుగా ఉంటాయి బ్రహ్మసూత్ర శివలింగాలు. కుంట్లూరులో ఇది ఒకటి, అక్కడ ఒకటి ఉంది, రెండే ఉన్నాయి. తర్వాత హైదరాబాద్ దగ్గరలో శంకర్పల్లిలో ఉంది. ఇక్కడ దరిదాపులో లేవు. ఈ యొక్క ఆలయానికి రావాలి అంటే చాగంటి గారు చెప్పేది ఏంటంటే, పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఆలయానికి వస్తారు అంటారు. ఇది విశేషమైన ఆలయం. ఈ ఆలయ నిర్మాణం కోసం మేము పాకులాడుతున్నాం. దాతలు ముందుకు వస్తే నిర్మాణం చేస్తాం. మేము ఈ కాలనీలో ఉంటాం.
ఆలయం విషయానికి వస్తే చాలా పురాతనమైన గుడి అండి ఇది. చూడండి మీరు, మీద శ్రీచక్రం కూడా ఉంటుంది. శ్రీచక్రం అన్నది ఓన్లీ పాత గుళ్ళల్లో మాత్రమే ఉంటుంది. మీకు కొత్త గుడి ఎక్కడ కట్టినా శ్రీచక్రం అనేది చాలా వరకు కనిపించదు. ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంటుంది ఈ గుడి. సుమారు అయితే మనకు తెలిసి ఇది తొమ్మిది వందల సంవత్సరాల మీదటే ఉంటుంది గుడి అన్నది, ఆలయం. ఈ గుడి ఇంకొకటి ప్రత్యేకత ఏంటంటే శ్వేతనాగు తెల్ల పాము ఇక్కడ వచ్చి దేవుని చుట్టూ తిరిగి దేవుని దగ్గర దర్శనం చేసుకొని వెళ్తుందంట అండి. ఓన్లీ అమాస పుణ్యానికి ఎప్పుడో ఒకసారి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తుందంట. ఇక్కడ చాలా మంది కూడా చెప్తున్నారు. ఇక్కడ శివాలయం పక్క ఉంటే క్షేత్రపాలకుడు వీరభద్రుడు స్వామి ఉన్నారు, కొలువై ఉన్నారు. ఇక్కడ చూద్దాం. ఓం వీరభద్రాయ నమః. ఇక్కడ చూడండి ఇంకొక విశేషము, ఎక్కడైనా సరే రాగి చెట్టు లేక వేప చెట్టు ఉంటుంది. ఇక్కడ మాత్రం రెండు చెట్లు కలిసి ఉన్నాయి, శుభసూచకం. ఇక్కడ రాగి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్నాయి కాబట్టి మనం పూజ చేసినా చాలా మంచిదండి. ఇక్కడ జరిగిన ప్రాబ్లం సమస్య ఏంటంటే దగ్గకాలంలో ఉన్న టైంలో మన శివుని గుళ్ళోకి వచ్చి శివాలయాన్ని పెకిలించారు, నిధులు ఉన్నాయేమో అని. దేవుణ్ణి ప్రతి దేవుణ్ణి పెకిలిస్తుంటే దేవుని పవర్ చూపెట్టినట్టు దేవుడు భయమై వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు. శివాలయం ముందే మనకు నంది విగ్రహం కూడా ఉండేది. నంది విగ్రహం కూడా మొత్తం ధ్వంసం చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. శివుని అట్లే వదిలేసి వెళ్ళిపోయారు కాబట్టి మనం బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఇప్పుడు దర్శనం చేసుకోగలుగుతున్నాం మనమైతే.